జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు తాము కృషి చేస్తున్నామని, అందుకోసమే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆసుపత్రిని పరిశీలిస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. రాజమండ్రి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి వైద్యం అందుతుందని ప్రజలకు చాలా నమ్మకం ఉందని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆసుపత్రిలో నెలకొన్న చిన్నపాటి లోపాలను సరిచేసి రోగాలకు మెరుగైన వైద్యం అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆసుపత్రిలో పర్యటించి రోగుల సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తామన్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇచ్చిన మాట ప్రకారం బుధవారం ఆయన జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీను కూటమి నాయకులతో కలిసి పరిశీలించారు. మాజీ ఎంపీ మాగంటి మురళీమోహన్ కూడా కొద్దిసేపు అక్కడ ఉన్నారు.
బోర్డు ఇంకా అక్కడ ఉంది సార్.
బోర్డు ఉంచారు,
బ్లడ్ బ్యాంక్ కూడా ఉంచారు సార్.
బోర్డు ఉంచారు, బోర్డు ఉంచారు.
ఎన్ని కష్టాలు అలా ఉంచారు సార్. అంబులెన్స్ కూడా ఇంకా అంబులెన్స్ కూడా ఇచ్చారు సార్.
అవును, ఏది అంబులెన్స్?
అదే సార్,
సార్ మాస్టర్ ప్రసన్నారాజు గారు చేతి
అది కాదండి, అది అయిపోయింది. మూల అయిపోయిందండి, పని అయిపోయింది సార్, సర్వీస్ అయిపోయింది.
అయిపోయింది. మేము ఇచ్చింది ఏమైంది?
సమర్థండి
ఐదేళ్ళకి సర్వీస్ అయిపోయింది.
ఐదేళ్ళు కదా సార్, దాన్ని రిపేర్ వచ్చింది సార్. రిపేర్ చేస్తే కానీ అలా ఫండ్ ఎక్కువ అయిపోతున్నాను, లక్ష లక్ష యాభై వేలు అయిపోతున్నాను.
ఎవరు ఆర్ఎంఓ గారు మీరు చెప్పాలి, నేను చెప్పేస్తాను.
కాదు సార్, నేనే
ఆయననే దానికి సంబంధించి
మీరేనా?
సార్ అంటే ఆపి ఆఫ్ చేసి మాట్లాడేవారు సార్, నాతో కాకినాడ వెళ్తుంటే ఆ బండి ఆఫ్ చేసి మాట్లాడేవారండి.
సరే, కాదు, ఆ బండి ఎంత వాల్యూ తెలుసా? అవును, అది అలా వదిలితే మొత్తం స్క్రాప్ అయిపోతుంది. చూడు, అది ఆ టేబుల్ తీసే
నిన్న ఆయన చెప్పారండి ప్రతాప్ గారికి, ఒకవేళ డైరెక్ట్గా ఇవ్వడానికి ఏమైనా ఉంటుందేమో కనుక్కోమంటే కనుక్కుంటున్నాను.
సూపరింటెండెంట్ గారు వస్తారు కదా. అమ్మ, అందరు లీడర్స్ కూర్చుని పోతే కాస్త ఎవరైనా వస్తే మాట్లాడడానికి నాకు ఈజీ అవుతుంది. మనం మన చుట్టూనే ఉంటున్నాం. మీరు కూర్చోండి పుల్ గారు, వెళ్ళి కూర్చోండి. శ్యామ, ఎందుకు అంతా ఎందుకు ఏముంది
లోపల కూర్చోండి సార్ గురుగారు.
ఇంకా పది రోజులు టైం ఉంది కదా, వచ్చినప్పుడు చూసుకోండి జాగ్రత్తగా. ఏమైనా ఇబ్బంది అయితే ప్రసాద్ తినేసి బయలుదేరండి. బాగా రికవర్ అయినట్లు జాగ్రత్త. స్కానింగ్ ఇక్కడ లేదు, ఎంఆర్ఐ కట్టి ఎంఆర్ఐ లేకపోవడం అనేది. సో ఆన్లైన్ చేస్తున్నానన్నారు రిపోర్ట్స్ మీటింగ్ కదా. ఎంఆర్ఐ దానికి రిపోర్ట్స్ అక్కడ ఆన్లైన్ చేస్తున్నారు. బయటకు వెళ్తే బయటకు వెళ్తే పే చేయాలి, మీరు పే చేస్తున్నారు.
చింటే ఇంకా అలా జరిగింది.
అడ్మిట్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి చెప్తారు మీరు. ఒక్కరి ఎక్కడా కూడా ఒక రూపాయి కట్టద్దు, చేస్తారు చూసుకుంటారు. ఏం తినేసావు? నాన్ వెజ్ ఎక్కువ తినేసావా?
కూర్చోండి గురుగారు, కూర్చోండి. సరే కూర్చోండి. అడ్మిట్ అవుతావా లేదా? అడ్మిట్ అయిపోతే
సార్ సార్ చదువుతారు. హాస్పిటల్కి వచ్చానండి అయ్యా. మా బాబు పాప నా బాబుకి
ఏ ఊరు?
రాజమండ్రి బొమ్మూరు చుట్టుగాని బుచ్చి చౌదరి గారు ఫ్యాన్
బొమ్మూరా? సరే, లోపలికి వస్తే ల్యాబ్ లో చేస్తారు మామ,
చేస్తారండి అయ్యా. అంటే మిమ్మల్ని కలిసి వెళ్దామని వచ్చానండి అయ్యా, అంతే.
కలిసి వెళ్దాం అన్న. సరే సరే, వెళ్ళి చూపించుకో జాగ్రత్త.
ఏం కాదండి, మిమ్మల్ని ఒకసారి చూసి కలిసి వెళ్దాం. చాలా వందనాలు అయ్యా.
అలా
మా బాబుకి ఎంత అయ్యగారిని కూడా ఒకసారి నేను కలవాలి, పవన్ కళ్యాణ్ గారిని.
సుందరమ్మ గారు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు.
కలుద్దు కానీ
ఆరమ్మ గారు ఫోన్ చేశారు.
అలాగే అండి, పిఠాపురం వెళ్తాను.
వెళ్ళు, పెటాపురంకి వెళ్ళు. దీని పింఛన్
అంటే మొన్న ఆన్లైన్లో పెట్టిన మీ సేవలో వెయిటింగ్లో ఉందన్నారు.
అవును, డిమాండ్ ఎక్కువ అయిపోయింది.
టైం అయింది, ఆన్లైన్లో పెట్టించానండి. మొన్న నాలుగో తారీఖు కూడా వెయిటింగ్లో ఉందన్నారు. నాలుగో తారీఖు నాడు మాట్లాడలేదు. నిన్న సత్యనారాయణ గారు తాతగారు ఇచ్చారు.
అప్లై చేయి, తీసుకోవడం కూడా లేదు. ఏంటి మరి, ఏం రీజన్?
నేను పెట్టుకున్నాను ఆల్రెడీ. మా దగ్గర ఆధార్ పట్టుదని వెయిటింగ్లో ఉంది పేరు.
దీంట్లో లేదు పెన్షన్. అతను అదర్ మీన్స్
నాగబాబు అని వెనకరా.
నాగబాబు వెనకరా.
నాకు కొంచెం సైడ్కి రా.
బాగా ఇంపార్టెంట్ అమ్మా, బాగా కావాల్సిన సీనియర్ లీడర్.
వెనక్కి ఇక్కడికి వస్తున్నా, దగ్గరికి వచ్చి వర్మ గారు వెనక్కి.
ఎవరు చేయాలి అది? ఇక్కడ సదరన్ మరి ఎవరు మాట్లాడు?
లేదండి, చేయించలేదండి రిజిస్ట్రేషన్. అక్కడికి వెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పేసి
రిజిస్టర్ చేయలేదు, ఇంకా అక్కడ అవుతుందని చేయలే. చేయకపోతే పర్వాలేదు.
చేయలేదు.
ఇక్కడ రాజమండ్రి ఓ పని చేయండి అమ్మా, వన్ మంత్ వెయిటింగ్ లిస్ట్ అయినా రాజమండ్రి పెట్టుకోండి.
ఇక్కడ వెయిటింగ్ వస్తున్నాయి సార్.
ఇక్కడ చూద్దాం, వెంటనే అయిపోవాలని రూల్ ఏముంది? కొత్త పెన్షన్స్ ఎలాగైనా రావట్లా మనకి, ఎలాగైనా ప్రాసెస్ ఇంకో టూ త్రీ మంత్స్ పడుతుంది. ఒక వన్ మంత్ లేట్ వెయిటింగ్ అయినా ఇక్కడే పెట్టండి, వచ్చినప్పుడు సార్కి చెప్పండి, చూస్తారు పర్సన్. మీరు చూడండి పెడతా అన్నారు కలెక్టర్ గారు.
సార్ యాక్చువల్గా ఆన్లైన్లో పెట్టుకోవచ్చు. కొత్తసారి ప్యాకేజ్ ప్యాక్స్ వల్ల బాగుంటుంది సార్. ఇక్కడ అంతా తీసుకొని ఆన్లైన్లో పెట్టాను సార్.
తీసుకుని ఆడేస్తే అక్కడ చేయించు కదా అని అన్నారు ఆయన.
కాకినాడ కాకినాడ చేస్తారు సార్, కాకినాడలో చేస్తారు.
అవును, మరి ఇబ్బంది
అది చేయించాను సార్. ప్యాకేజ్ తీసుకుంటున్నాను సార్. పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు అంతే.
ఇప్పుడు మనం ఇప్పుడు మన సిఎస్ఆర్ కింద పెట్టి చూసుకున్నారు కదా, బాగా వస్తుంది. టూ ఫ్యాక్టర్స్ మన టూ సెగ్మెంట్స్ ఇచ్చినట్టుంది సిఎస్ఆర్.
సార్ కొనుక్కుంటే కాకినాడ నుంచి కూడా పెట్టుకోవచ్చు.
ట్యాక్స్ గవర్నమెంట్ నుంచి రాదా అది?
ప్యాక్స్ కొనుక్కుంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళకి అంటే అప్లై చేయాలి సార్, ఎక్కువ ఎక్స్పెన్సివ్ కదా అవి.
నాకు ఆర్గనైజేషన్ అప్రోచ్ అయితే బెటర్ ఏమో. అది మీరు నాకు ఒకసారి ఫైల్ ఇవ్వండి అమ్మ. అట్లీస్ట్ గేల్ ఎవరో ఒకరిని అడిగితే అది అయ్యిందంటే మనం ఆన్లైన్ ద్వారా అయినా ముందు పేషెంట్స్ని రిపోర్ట్స్ తెప్పించుకుంటే ఇక్కడ స్కానింగ్ చేయించవచ్చు కదా, బయటకు వెళ్ళకుండా పంపిస్తాం రిపోర్ట్స్ వెంటనే ఇచ్చేస్తారు.
ఇక్కడ చేసేసి కాకినాడ పంపించేస్తాం, రిపోర్ట్ వాళ్ళు జనరేట్
ఒకసారి నాకు అది ఈవినింగ్ కల్లా అది ఇవ్వండి అమ్మా, నేను గెయిల్ని అప్రోచ్ అవుతాను.
నేను ఇస్తాను.
ఐదర్ గెయిల్ ఆర్ ఓఎన్జీసీ నేనే పర్సనల్గా వెళ్తాను.
Sure sir, thank you.
ఏముంది పదిహేను లక్షలు పెద్ద విచిత్రం కాదు,
పదిహేను లక్షలు అవుతుంది.
పర్వాలా, ఏదో మీన్స్ తోటి మనం ట్రై చేయొచ్చు. Fifteen lakhs not an big issue. నాకు అది కొద్దిగా సాయంత్రానికి సాయంత్రం కల్లా ఒక సాఫ్ట్వేర్ చేస్తాను, నోట్ చేసుకోండి.
ఇచ్చేస్తాను సార్ అది ప్యాక్స్ ప్యాక్స్.
ప్రతి మంది ఎంతోమంది ఉన్నారు అని ఇది ఇస్తే మళ్ళీ వెళ్ళిపోయాను.
కాదమ్మా, ఇప్పుడు సాధారణ పెడితే నీకు ఈ రోజు కాకపోతే రేపు అలాగే ఒక నెలకైనా ఇస్తారు కదా.
ముంబై ఎక్కడ బాంబే
ఎక్కడ ముప్పై తొమ్మిదో వార్డులో
అలాంటి టీడీపీ సీనియర్
ఇప్పుడు నేను కూడా ఇప్పుడు సదరన్ పెట్టుకుందాం అంటే రంపచోడవరం వస్తుంది. అలా వద్దని చెప్పి ఒక నెల లేట్ అయినా రాజమండ్రిలోనే పెట్టమంటున్నాం. నువ్వు కూడా కొద్దిగా ఓపిక పట్టి ఒక నెల లేట్ అయినా రాజమండ్రిలోనే పెట్టు సదరన్. రాజమండ్రిలో పెట్టామనుకో డాక్టర్లతో మాట్లాడి ఇవన్నీ ఈజీగా చేయిస్తాం ప్రాసెస్. సర్టిఫికేట్ వచ్చిందనుకో ఎమ్మటిన అయితే పెన్షన్ రావు, ఓ రెండు మూడు నెలలు టైం పడుతుంది. పడ్డ తర్వాత కొత్త పెన్షన్ ఇస్తారు. లేట్ అయినా సదరన్ ఇక్కడే పెట్టుకో, అప్లై చేసి
మీది నోట్ చేయించుకుంటారా?
చేయించాను.
జనవరి వచ్చింది బెటర్.
జనంలో పెట్టారండి ఇప్పుడు దాకా ఏం ఎన్ని దిగుతుంది.